Praise the Lord. యెహోవాయే నిన్ను కాపాడువాడు, నీ కుడి పక్కన యెహోవా నీకు నీడగా ఉండును. కీర్తనలు నూట ఇరవై ఒకటి ఐదు.
కీర్తనకారుడైన దావీదు చెప్తున్న మాటలు మనం ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ వాక్యం మనకి ఏ రీతిగా చూపిస్తుందంటే దేవుడు మనకు సహాయం మరియు రక్షణ ఇస్తాడని, అంతేకాకుండా మనకు కష్టం వచ్చినప్పుడు దేవుడు మనకి ఆశ్రయం ఇస్తాడని, దేవుడు మన పక్కనే ఉంటాడని మరియు మనల్ని కాపాడుతాడని మనం నమ్మి విశ్వాసంతో ఉండాలి ప్రియులారా. అంత మాత్రమే కాదు, ఈ సూచన ఎలా ఉంటుందంటే దేవునిపై నమ్మకం ఉంచమని చెబుతూ ఉంటుంది వాక్యం. కాబట్టి వాక్యాన్ని మనం ప్రేమించాలి, దేవుడు మనకి చేస్తాడని నమ్మాలి, దేవుడు మనకి సహాయం చేస్తాడని మరియు మనల్ని రక్షిస్తాడని మనకు నమ్మకం ఉండాలి ప్రియులారా. ఫస్ట్ మనకు కష్టం వచ్చినప్పుడు దేవుని సహాయం కోరాలి. ఎప్పుడైతే మనం దేవుని సహాయం కోరుతామో, ప్రభువా నీకు కష్టం వచ్చింది నాకు సహాయం చేయమని ఎప్పుడైతే అడుగుతామో దేవుడు వెంటనే చేస్తాడని మరియు మనల్ని ఆదుకుంటాడని మనకు తెలియాలి ప్రియులారా. అది గమనించండి. దావీదు మహారాజు కూడా అనేక పర్యాయాల్లో కూడా దేవుణ్ణి ప్రార్థించినప్పుడు వెంటనే సహాయం చేస్తూ వచ్చాడు. అంత పెద్ద గొలియాతుని చంపడానికి కూడా దేవుడే సహాయం చేశాడు. వందనాలు. Praise lord.